Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే చికెన్ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే విధంగా, ఎలాంటి మసాలా లేకుండా, ఎలాంటి పేస్టులు లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకునే చేసుకునే ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకోవాలి. కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైపోయిన తర్వాత మనం ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి సరిపడా చికెన్కి. కొంచెం నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఎక్కువ ఆయిలే పడుతుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆల్ గరం మసాలా స్పైసెస్ వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయల చీలికలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గనివ్వాలి. అలా మగ్గిన దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే క్లీన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. అవి వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టకుండానే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల మూత పెట్టుకోకుండా మగ్గించుకోవడం వల్ల నీస్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కర్రీ అనేది. అలా మగ్గించుకున్న తర్వాత బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు నూనెలోనే ముక్క మొత్తం ఉడికేంత వరకు చికెన్ పీసెస్ని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన ఈ చికెన్ ముక్కల్లోకి మనమైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులోకి అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి నాన్ వెజ్ కర్రీస్లో. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత మన స్పైసీనెస్కి అలాగే రుచికి సరిపడా కారం వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న చికెన్ ముక్కలు కొద్దిసేపు మగ్గిన తర్వాత ఉప్పు కారం అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఇందులోకి మన గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ వేసుకోవాలి. మన గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపో రెడీ అయిపోతుంది. చూడండి, చికెన్ అయితే చూడడానికి ఎంత బాగుందో, తిన్ని కూడా అంతకన్నా చాలా చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే మనం వన్ కప్ వరకు అయితే ఒక గ్లాస్తోనైతే వన్ కప్ వరకు అయితే వాటర్ వేసుకుందాము. కొంచెం ముక్క అనేది ఉడకడం వల్ల ఇంకా సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి.
ఇలా వాటర్ వేసేసుకొని మనము మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఇందులో టమాటాలు ఎలాంటివి నేను అయితే వేయట్లేదు. టమాటా వేయడం వల్ల కొంచెం స్వీట్గా అనిపిస్తుంది కాబట్టి కర్రీ నేనైతే ఏది వేయకుండానే ఓన్లీ ఉల్లిపాయలతోనే ఇలా సింపుల్గా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ కాసేపు తర్వాత క్యాప్ ఓపెన్ చేస్తే కూర అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనమైతే కొంచెం చికెన్ మసాలా అయితే వేసేసుకోవాలి. మన గ్రేవీ ఎలా కావాలి, కొంచెం పలచగా కావాలంటే పలచగా ఉంచుకోవచ్చు, ఇంకాస్త దగ్గరికి కావాలనుకుంటే అలా కూడా ఉంచుకోవచ్చు. మళ్ళీ లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని అలాగే చికెన్ మసాలా గిట్ట వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ కర్రీ అయితే నా స్టైల్లో సింపుల్గా చేసి చూపి చూపించేసాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఐదు నిమిషాల వరకు అయితే కర్రీని అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము మనము. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఎలా ఉందో ఫైనల్ టచ్ అయితే ఇలా ఉంటుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా టేస్టీగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా గిట్ట ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది కర్రీ అయితే. ఫైనల్గా ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. బాయ్ మరి.